స్త్రీ బలహీనురాలా లేక శక్తి స్వరూపిణా అంటే భీష్ముడు, వేదాలు, పురాణాలు, శ్రీకృష్ణుడు కూడా ఇచ్చిన బోధనల ప్రకారం స్త్రీ బలహీనురాలు కాదు, ఆమె శక్తి స్వరూపిణి. ఆమె అనుగ్రహం లేకుండా బ్రహ్మదేవుడికి సృష్టి సాధ్యపడదు. స్త్రీ శక్తి స్వరూపం అని ఎందుకు అంటారు అంటే ఆదిశక్తి ఆమె. సృష్టికి ఆదిగా ఉన్నది పరాశక్తి. లక్ష్మి, సరస్వతి, పార్వతి మూడు దివ్యశక్తులు స్త్రీల రూపంలోనే. శక్తి లేనిదే శివుడు లేడు. శక్తి లేకపోతే శివుడు కూడా శూన్యం. కాళీ, దుర్గా, అన్నపూర్ణ ఇవన్నీ బలమైన స్త్రీ దేవతల రూపాలు. వేదాల్లో బోధ. ఋగ్వేదంలో స్త్రీకి రాష్ట్రి, ధాత్రి, మనత్రి అన్న ఘనతలు ఉన్నాయి. అంటే నాయకత్వం, సంరక్షణ, జ్ఞానం ఆమెకు గల శక్తులు. గృహలక్ష్మిగా స్త్రీ. ఒక ఇల్లు ధనవంతమవుతుందా కాదా అనేది అక్కడ ఉన్న స్త్రీ నడత మీద ఆధారపడి ఉంటుంది. ఆమె కేవలం భార్య కాదు, కుటుంబానికి గురువు, సంరక్షకురాలు, శాంతిదూత. స్త్రీని బలహీనురాలిగా భావించడం ఎందుకు జరిగింది అంటే ఇది ధర్మభ్రాంతుల వల్ల, సమాజంలో కొన్ని తరాలుగా వచ్చిన అపవాద ధోరణుల వల్లే. కానీ వేదకాలం నుంచే శక్తివంతమైన ఋషికులు లోపాముద్ర, గార్గి, మైత్రేయి వంటి స్త్రీలు ఉన్నారు. భీష్ముడి మాటల్లో స్త్రీని అణగదొక్కకూడదు. ఆమె ఆశీర్వాదం వల్లే వంశం వెలుగుతుంది. ఆమె లేకుంటే జన్మ లేదు, సంస్కారం లేదు, దేవతల పూజా ఫలం లేదు. శ్రీకృష్ణుడి మాటల్లో స్త్రీ లేకుండా ధర్మం నిలవదు. ఆమె ఒక యుగ ధర్మానికి ఆధారంగా నిలుస్తుంది. ఆమె శక్తిని గుర్తించని సమాజం నశించిపోతుంది. మొత్తంగా చెప్పాలంటే స్త్రీ బలహీనురాలు కాదు. ఆమె దయ, శాంతి, ప్రేమ, ధైర్యం, క్షమాశక్తి, జ్ఞానం అన్నింటి కలయిక. ఆమెని అర్థం చేసుకొని గౌరవించే సమాజమే నిజంగా.